అయితే ఒక రేంజ్ లో ఉందండి. త్రీ డి Plain చీరల్లో కట్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్.
Three D.
ఇది పట్టండి. ఇది ఇది అది బ్లౌజ్ కూడా డిజైనరీ బ్లౌజ్ ఇస్తాడు పట్టు క్లాత్ మీద, చాలా బాగుంది ఇది.
ఓకే.
ఒక బ్లౌజ్ మీటర్ రెండు వందల రూపాయలు. ఇది ఎనభై పాయింట్లు పెద్ద పన్నా ఇచ్చాడు. ప్యూర్ ఒరిజినల్ ఒరిజినల్ జార్జెట్, కింద కట్ వర్క్, కేవలం మూడు వందల యాభై రూపాయలు.
కేవలం మూడు వందల యాభై రూపాయలు.
సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి. అసలు ఎలా ఉంది పళ్ళు, శారీ కడితే డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుంది అనేది మేడం మీ దగ్గర క్యాటలాగ్ ఉంది, ఒకసారి చూడండి. నిజంగా బ్యూటిఫుల్ గా ఉందండి.
సో ఓవరాల్ గా మనకి వచ్చరికి రిఫరెన్స్ పిక్స్ ఇవన్నమాట.
ఈ ఆరు colours combo pack madam.
Very nice, చాలా బాగున్నాయి.
The blouse, sari design, cut work మంచి రెస్పాన్స్.
um, um, ఉమ్.
ఇన్స్టాగ్రామ్ లో ఆన్లైన్ లో విపరీతంగా సేల్స్ ఉంది.
విపరీతంగా బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి బ్లౌజ్ వచ్చింది.
మా కస్టమ్ ఎస్ మేడం, చెప్పండి చెప్పండి మేడం. బాగుంది.
సో వెరీ నైస్ అండి. అండ్ మనకి వచ్చరికి హెవీ హెవీ జార్జెట్ అయితే వస్తుంది అనమాట. స్మూత్ మెటీరియల్ అండ్ మనకి కలర్ఫుల్ గా ఫోర్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ అంతా కూడా సాటిన్ మెటీరియల్ అయితే వస్తుంది కంప్లీట్ గా. మీరు ఏంటంటే ఇలాంటి మంచి మంచి డిమాండెడ్ ప్యాటర్న్స్ ఏంటంటే వీళ్ళ దగ్గర అమ్ముకుంటున్న కొత్తగా ఉన్నాయని చెప్పేసి కస్టమర్లు కూడా బాగా తీసుకుంటారు. అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే తొందరగా కలర్స్ అనేది కూడా అమ్ముడైపోతాయి అనమాట. ఇట్లాంటివి వేసుకునేటప్పుడు మాత్రం కొంచెము ఆలోచించి మీరైతే టూ సెట్స్ వేసుకోండి, ఎందుకంటే వెంటనే సేల్ అయిపోతాయి.
ఫెస్టివల్స్ అండి, శ్రావణ మాసం, పెళ్లిళ్ల సీజను, బడ్జెట్ తక్కువలో లాభాలు వచ్చేయటము.
ఆ ఉమ్, ఉమ్, ఓకే.
కేవలం మూడు వందల యాభై రూపాయలు, Limited stock. నా దగ్గర అయితే యాభై చీరలు ఉన్నాయండి, రెండు వందల చీర తెచ్చా.
ఉమ్, ఉమ్,
వీడియోలో పెట్టక ముందే గ్రూప్ లో వాట్సాప్ లో పెడితే ఆర్డర్లు పెట్టేసుకున్నారు.
ఉమ్, ఓకే
సూపర్ కలెక్షన్, కేవలం మూడు వందల యాభై రూపాయలు ఇంటూ ఆరు చీరలు. ఓకేనా?
ఓకే. ఉమ్, ఉమ్,
Original sixty grams cut work blouse concept, కేవలం మూడు వందల పాతి రూపాయలు.
ఉమ్. మూడు వందల పాతిక రూపాయలు.
మేడం దీనిలో ఇమిటేషన్ కూడా ఉందండి, నేనైతే తెప్పలేదు.
ఉమ్, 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 ఉమ్,
రెండు వందల పది రూపాయలు వస్తున్నాయి, అది నా దగ్గర లేదు. ఇది original original Kasturi brand, sixty grams cut work, Alia మొత్తం వర్క్ అండి ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ బ్లౌజ్ రెండు చేతులు వర్క్ ఇస్తాడు, హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీ వర్క్ ఇస్తాడు.
ఓకే, కేవలం మూడు వందల పాతిక.
కేవలం మూడు వందల పాతిక. దీంట్లో డార్క్ కలర్స్ లైట్ కలర్స్ రెండు మ్యాచింగ్ వస్తాయండి.
ఉమ్, ఓకే.
క్యాట్లాగ్ ఫోటో అండి ఇది. మీకు క్వాలిటీ విలువ తెలిసిన వాళ్ళు ఎవరు ఇది వదిలిపెట్టరు.
ఉమ్, ఉమ్,
ఇమిటేషన్ కావాలంటే మాకు ఇళ్ళ దగ్గర ఎన్ని ఆలోచించారంటే మీకు రెండు వందల పది రెండు యాభైలో మార్కెట్లో దొరికింది, నా దగ్గర లేదు అది.
ఉమ్,
కస్తూరి బ్రాండ్ కంపెనీ, ఆరున్నర కొలత అండి.
ఉమ్,
కొలత అడగండి, మెజర్మెంట్స్ ఆరున్నర metre, six colours combo pack.
ఉమ్,
ఇదిగోండి, నేరేడు పండు, నెమిలి బెంజం కలరు, రాణి కలరు, పచ్చి మామిడికాయ, మెరూన్ కలరు, ఎమరాళ పచ్చ.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాంబో ప్యాక్ కస్తూరి బ్రాండ్, ఆరున్నర మీటర్ వస్తుంది, కేవలం మూడు వందల పాతిక.
ఉమ్.
దీనిలో ఫ్రూటీ మ్యాచింగ్ వస్తే అది కూడా చూపిస్తా అండి.
ఓకే, షూర్ అండి. ఉమ్.
జార్జెట్ల మీద ప్లెయిన్ చీరలో కొత్త concept, blouse concept, cut work, కింద రంగవల్లి స్టైల్లో కట్ వర్క్ మల్టీ కలర్స్ వస్తున్నాయి.
అవును, కలర్ఫుల్గా కేవలం మూడు వందల యాభై రూపాయలు.
కేవలం మూడు వందల యాభై రూపాయలు. ఈ మోడల్ కాన్సెప్ట్ బయట దొరకదు, అమ్ముకున్న వాడికి ఈ రేట్లకు రావు.
ఉమ్, ఈ ప్రైస్కి అసలు దొరకదు.
ఎనిమిది వందలు ఈజీగా అమ్మచ్చు, కేవలం మూడు వందల యాభై.
ఉమ్, ఓకే.
స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఉమ్,
మా షాప్కి వచ్చేటప్పుడు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకుంటే కొత్త రకాలు మీ ఫోన్లోనే మీకు చక్కగా ఫెసిలిటీ ఉంటాయి.
ఉమ్,
ఆ వీడియోలో ఏదో చూసి ఇక్కడ ఏదో చెప్తే మళ్ళీ నేను ఏం చేయలేను.
అవును.
స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి.
ఉమ్,
మంచి మోడల్ అంటే స్మూత్ గా మెత్తగా బాగుంది క్వాలిటీ కూడా.
ఉమ్.
చాలా బాగుంది.
ఎనిమిది వందల అమ్మే చీర మూడు వందల యాభై రూపాయలు మేడం.
ఉమ్.
ఈ కలర్ వచ్చేసి ఫ్యాన్సీ షేడ్ అండి ఇది, onion shade, pista green, lemon yellow colour, cement ash colour combination, కనకాంబరం, పిస్తా గ్రీన్.
ఉమ్. అవును, ఆనియన్ షేడ్ లాగా. Sea green.
Blouse రెండు చేతులు వర్క్ వస్తుందండి. హెవీ హెవీ వర్క్ ఇచ్చాడు. థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, మొత్తం full heavy work, pure pure type అండి ఇది.
Three fifty into six.
Yes అంతే మేడం.
చాలా బాగుంది.
స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఉమ్.
వరకు మగ్గం వర్క్ కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు.
ఉమ్.
ఈ రేటుకి వచ్చే ఐటమ్ కాదండి. నక్షత్ర శారీస్ మగ్గం వర్క్, చిన్న ఆర్కో లేస్ లా కట్ వర్క్ లాగా ఇచ్చాడు. ఆ లేస్ కూడా మల్టీ కలర్స్ తో ఇచ్చాడు.
ఉమ్.
ఇది మార్కెట్ లో ఐదు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు, కానీ రఘువంశీ వాళ్ళ రేటు మూడు వందల డెబ్బై రూపాయలు.
ఉమ్. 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 కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
మూడు వందల డెబ్బై. స్కై బ్లూ కలర్, దూప్చాయ్ colour, lemon yellow colour, lavender colour, ash colour, pista green.
ఉమ్. ఉమ్. ఉమ్.
Madam ఒక్కసారి ఈ శారీ స్టోన్స్, కుందన్స్, కట్ వర్క్ వాళ్ళని ఒక్కసారి చూడమనండి. స్మూత్ గా ప్యూర్ ఒరిజినల్ జార్జెట్స్ అవి, రెండు చేతులు work, sequins, thread work, embroidering ఇచ్చాడు.
ఉమ్. ఉమ్.
ఒరిజినల్ ప్లెయిన్ చీర అంతా, గెల్టర్ అంతా, లేస్ అంతా, బ్లౌజ్ అంతా ఈ లెక్క లెక్కేసుకోమనండి.
ఉమ్.
మనం ఇచ్చే రేటు కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు.
కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
సింగిల్ చీర అమ్మే రేటు కాదండి ఇది, కట్టల లెక్క అమ్మే రేటు.
ఉమ్. ఉమ్.
సూరత్లో ఇచ్చే రేటు మీకు గుంటూరులో ఇచ్చేస్తా.
ఓకే.
మొత్తం దగ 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 మెరుస్తుందండి, ఒరిజినల్ స్మూత్ ఉంది క్లాత్.
ఉమ్. అవును. ఉమ్.
ఓకేనా?
చాలా బాగున్నాయి కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా ఫ్రూటీ మ్యాచింగ్ అండి ఇది.
అవును. ఉమ్.
వాస్తవంగా అమ్మాల్సింది నాలుగు వందల యాభై రూపాయలు, కానీ బిల్లు రేటుకే మీకు ఇస్తున్నా మూడు వందల డెబ్బై రూపాయలు ఇంటూ ఆరు చీరలు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
నెమిలి పింఛం, maroon, coffee colour, chocolate colour, colour matching ఒక రేంజ్ లో ఉందండి.
ఉమ్. అవును.
స్మూత్ గా ఉంది. ఇది కస్తూరి బ్రాండ్ కంపెనీలో తయారు చేశారు. ఐదు వందల యాభై రూపాయలు, కానీ మనం మూడు వందల డెబ్బై రూపాయలు బిల్లు రేటుకే ఇస్తున్నాం.
బా ఇందాక మనం చూసిన ఫ్రూటీ మ్యాచింగ్ లో సేమ్ డిజైన్ మనకు వచ్చరికి డార్క్ ట్రెడిషనల్ కలర్స్ లో వచ్చినాయి అనమాట.
చిన్న చిన్న నక్షత్రాల్లాగా, కుందన్స్ లాగా ఎంబ్రాయిడింగ్, కట్ వర్క్, అసలు అసలు ఈ రేటుకి రావండి. ఫ్యాన్సీ చీరలు, వాషబుల్ రేటు రెండు విధాలుగా బాగుంటాయి.
ఓకే.
పెట్టు సిక్స్ కలర్స్ అండి.
కలర్స్.
నెమిలి ఇది చూడండి, నేరేడు పండు, bottle green, navy blue, chocolate colour, maroon colour, గాజు వండే కలర్. ఓకేనా?
ఓకే అండి. కలెక్షన్.
అవును మేడం, కలెక్షన్ బాగుంది, కస్టమర్లు ఇష్టపడుతున్నారు. ఆన్లైన్ లో కూడా మంచి మూవ్మెంట్ ఉంది. కేవలం మూడు వందల యాభై రూపాయలు.
కేవలం మూడు వందల యాభై రూపాయలు.
బ్లౌజ్ కాన్సెప్ట్ రెండు చేతి ఫుల్ గులాబీలతో ఎంబ్రాయిడింగ్, కట్ వర్క్ ఇచ్చాడు.
ఉమ్.
చూడండి, గోల్డ్ స్పాట్, ఇది వచ్చి ఫ్యాన్సీ షర్ట్, పిస్తా గ్రీన్, దూప్చాయ్ కలర్, గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి.
ఉమ్. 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 ఉమ్.
మ్యాచింగ్ అయితే సూపర్ గా ఉంది. దాని తగ్గట్టు ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడండి, చాక్లెట్ కలర్, పిస్తా గ్రీన్.
ఉమ్. కలర్స్ చాలా బాగున్నాయి.
Fancy chart chart fancy chart catalogue photo చూపిస్తాం మేడం.
ఉమ్. ఓకే సరే.
లిమిటెడ్ స్టాక్ అండి, కేవలం మూడు వందల యాభై రూపాయలు.
ఉమ్. ఉమ్.
ఆన్లైన్ లో ఫుల్ సేల్స్ ఉంది.
ఉమ్.
ఇది రెండు చేతులు ఫుల్ గా ఎంబ్రాయిడింగ్, గోల్డ్ కలర్ తో కట్ వర్క్ వస్తుంది. దీనికి తగ్గట్టుగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. క్యాట్లాగ్ అదిగోండి మేడం ఎలా ఉందో, సూపర్ గా ఉంది ఐటమ్.
ఉమ్. ఉమ్.
మెత్తగా స్మూత్ గా ఉందండి. కేవలం మూడు వందల యాభై రూపాయలు.
Okay.
Six six colours combo pack అండి
ఆరు రంగులు ఓవరాల్గా. ఓకే అండి.
మేడం.
ఇదైతే మా షాప్ లోనే ఫేమస్ అండి. మధురై బుట్ట అందరికి తెలిసిందే, కానీ రెస్పాన్స్ బాగుంది, ఫుల్ డిమాండ్. కస్తూరి బ్రాండ్ ఆరున్నర మీటర్ అండి. ఎవరు కొలతలు అడగట్లేదు, నేను వీడియోలో కొలత మెజర్మెంట్స్ మొత్తం చెప్తున్నా. ముద్ద బార్డర్, చిన్న చిన్న బుటాలు, ఆరున్నర మీటర్ వస్తుంది. మీటర్ జాకెట్ ఇస్తాడు. దీంట్లో నా దగ్గర రెండు క్వాలిటీలు ఉన్నాయి. మూడు వందల యాభై రూపాయల క్వాలిటీ ఉంది, ఐదు వందల యాభై రూపాయల క్వాలిటీ ఉంది.
ఓకే.
ప్రజెంట్ అయితే మాత్రం ఐదు వందల యాభై రూపాయలు ఐదు వందల చీర ఉంది. Full demand. ఆరున్నర కస్తూరి బ్రాండ్. ఇది ఎన్నిసార్లు వాష్ చేస్తే పీసులు పోవటం, రంగు పోవటం ఏముంటే మెత్తగా దూదిలాగా ఉంటది.
ఓకే.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే.
ఆరు చీరలు. ఇదిగోండి, వైలెట్ కలరు, రత్నావళి కలరు, డార్క్ నేరేడు పండు, ఎమరాడ పచ్చ రామా కలరు, పట్టురాణి colour, royal blue. Set wise గా తీసుకున్న వాళ్ళకి ఐదు వందల యాభై చెప్పుని ఇస్తున్నాను. ఐదు వందల యాభై ఇంటూ ఆరు చీరలు కాంబో ప్యాక్ అండి.
ఓకే.
ఇదిగోండి మేడం, మీ చేతిలో క్యాట్లాగ్ ఉంది కదా, పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది మీరు చూడండి ఒక్కసారి.
ఐదు వందల యాభై రూపాయలు ఇంటూ ఆరు.
ఐదు వందల యాభై. ఆ, ఇంకా తక్కువలో కావాలంటే ఉందండి, నాలుగు వందల్లో ఇస్తా, మూడు వందల యాభైలో ఇస్తా. ఈ కంపెనీ కావాలా, ఈ క్వాలిటీ కావాలా, ఇది కావాలంటే గనక ఐదు వందల యాభై. బంగారం బంగారమే, గిల్టు నగలు గిల్టు నగలే. ఇది ఒరిజినల్, రేటు తక్కువ. మీరు అమ్మితే మాత్రం మీ కస్టమర్లు ఫిదా. ఈ క్వాలిటీ బాగుంటది, కట్టితే పట్టు చీరలాగా ఉంటదండి శారీ. ఓకేనా?
Okay. So next
original georgette అండి, జైపూర్ నుంచి తెప్పించానండి. చిన్న గోల్డ్ కలర్ గోటు, కలంకారీ డిజైన్ బాగుందని బా ఆడపిల్లలు చూస్తే వదిలిపెట్టరు. Gold spot, bottle green, black colour, chocolate colour, dark black మీద ఆరెంజ్, రెడ్ కలర్ మీద ఎల్లో. కింద బార్డర్లు చూడండి, పళ్ళులు చూడండి, బ్లౌజులు చూడండి. కేవలం ఆరు వందల యాభై.
ఓకే.
అసలు స్పెషల్ స్పెషల్ రేట్ అండి ఇది. చాలా తక్కువ తక్కువ రేటు, క్లాత్ బాగుంది, లేడీస్ అందరు ఇష్టపడతారు. ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి, ఎవర్ గ్రీన్.
ఎవర్ గ్రీన్.
మీరు ఎప్పుడు కొన్నా కొత్త చీర లాగా ఉండదు. ఇది స్పెషల్ ఐటమ్. ఇవి కడితే ఆ లుక్ వేరు మేడం, అసలు కాస్ట్లీ రేంజ్ ఇది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు. ఎలా ఉన్నాయండి కలర్స్?
చాలా బాగున్నాయి.
బ్యూటిఫుల్.
ఆరు వందల యాభై ఇంటూ ఆరు.
ఆరు వందల యాభై ఇంటూ ఆరు చీరలు
ఇవి మీరు కనుక గమనిస్తే బార్డర్ డిజైన్స్ మారినాయి.
మంచి లాభాలు తీస్తారండి. తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు.
పైనంతా కూడా బాందిని.
బాందిని ఇచ్చి కలంకారీ ఇచ్చి కింద గోల్డ్ కలర్ గోటు ఇచ్చాడు, బాగుంది మ్యాచింగ్ కూడా.
Very nice.
చక్కగా మేడం, చెప్పండి మేడం, పర్లేదు మీకు.
సో మనకి వచ్చేసరికి హెవీ జార్జెట్ అండ్ మనకి పైనంతా కూడా బాందిని ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంట్రాస్ట్ మీద మనకి ఫుల్ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ అనేది ఇచ్చేసారనమాట. ఇదంతా కూడా complete washable, light weight, heavy designs అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన రఘువంశీ ఫ్యాషన్స్, షాప్ నెంబర్ తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్.
రెండు కలర్స్ వస్తాయండి. దానిలో మనం రెండు కలర్స్ స్పెషల్ గా ఆర్డర్ ఇచ్చి తెప్పించాం. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. మంగళసూత్ర శారీస్ క్యాట్లాగ్ ఐటమ్. కోలాటానికి, టెంపుల్స్ కి ఒకటే కలర్ పది ఇరవై యాభై చీరలు కలన్నా రెడీగా సప్లై చేస్తా. కేవలం నాలుగు వందలు.
ఓకే.
ఈ కంపెనీ కావాలా, ఈ క్వాలిటీ కావాలని చెప్పి చూడండి. మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా ప్రింట్ పోదు. ఇది పట్టు చీర లాగా ఉంటది.
ఓకే.
కొంచెం దూరం నుంచి చూస్తే పట్టు చీర లాగా ఉంటాయి.
లాంగ్ లుకింగ్కి చాలా బాగుంటుంది.
గోల్డ్ మైకా ప్రింట్ తో బంగారు పూతలాగా ఉంది శారీ కూడా. శారీ క్లాస్ గా బాగుంది.
ఓకే.
నైస్ గా మెత్తగా పట్టు చీరలాగా ఉందండి. మంగళసూత్ర సెట్స్. దీనిలో సిల్క్ చీర మీద కూడా ఇదే డిజైన్ తయారు చేయాలి. రెండు వందల కాడి నుంచి వస్తుంది. ఈ క్వాలిటీ కావాలంటే నాలుగు వందల రూపాయలు.
ఓకే.
కొద్దిగా ఎక్కువ స్టాక్ తీసుకున్న వాళ్ళకి కావాలంటే రెడీగా స్టాక్ ఉంది. ఓకేనా? క్లాత్ ఒక్కసారి ఎలా ఉందండి?
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
వైలెట్ కలర్ కి సంపంగి రంగు, డార్క్ గ్రీన్ కలర్ కి ఎల్లో కాంబినేషన్. మీరు కోలాటానికి, టెంపుల్స్ కి, కిట్టి పార్టీస్ కి, అక్క చెల్లెలకి ఒకటే కలర్ కావాలంటే రెడీగా ఇస్తాం మీకు.
ఓకే.
శారీ అయితే సూపర్ ఉంది, ఎవరు వదిలిపెట్టద్దు. కొంచెం తేవటం లేట్ అయినా లేటెస్ట్ గా మంచి క్వాలిటీలు తెచ్చానండి. క్వాలిటీ బాగుంది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో, ఆన్లైన్ లో ఇప్పుడు ఇదేనండి డిమాండ్. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టండి. అందరూ వ్యాపారానికి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కావాల్సిందే. రఘువంశీ ఫ్యాషన్స్ మాది కాదండి, మనది.
మనది.
ఓకేనా? సిక్స్టీ గ్రామ్స్ కట్ వర్క్, ద్రాక్ష గుత్తుల టైప్, ఇట్లా సీక్వెన్స్ వర్క్ తో ఇప్పుడు ఆన్లైన్ మొత్తం ఇదేనండి. ఆడవాళ్ళు ఇష్టపడుతుంది కూడా ఇలాంటి మోడల్స్. ప్లెయిన్ చీరల్లో కట్ వర్క్ డిజైనర్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది.
కట్ వర్క్స్, అవును. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
పన్నెండు కలర్స్ ఇచ్చేటండి. పన్నెండు ఆని ముత్యాలే. నెమిలి బింజం కలర్, ద్రాక్ష కలర్, స్కై బ్లూ కలర్, పట్టురాని colour, black combination, sea green చిలకపచ్చ shade, white combination, ఇదిగోండి లైట్ పిస్తా గ్రీన్, లావెండర్ కలర్, సంపంగి రంగు, నావీ బ్లూ కలర్, కనకాంబరం.
వావ్,
బ్లౌజ్ తగ్గట్టుగా చుట్టూతా కట్ వర్క్. మేడం ఇది ఒరిజినల్ జార్జెట్, మెత్తగా దూదునట్టుంది. బ్రాండెడ్ క్వాలిటీలు అండి అవి.
చాలా బాగుంది క్వాలిటీ.
సూపర్ ఉంది, ఒరిజినల్ ఇది. ఈ ప్లెయిన్ చీరల్లోనే హెవీ హెవీ క్వాలిటీ తెప్పించాం. చేతులకి రెండు చేతులకు వస్తుందండి ఫుల్ హెవీ వర్క్. మళ్ళీ సాదా వచ్చింది అనుకున్నారు, ఒక్క రవ్వ కూడా గ్యాప్ ఉండదు.
ఓకే.
మనం ఇచ్చే రేటు తక్కువ, క్లాత్ బాగుంది. మన వీడియోలు కూడా రెగ్యులర్ గా జనాలు చూస్తున్నారండి. ఎక్కడెక్కడి నుంచో మన షాప్కి వస్తున్నారు. అన్న ఇరవై వేలు తెచ్చుకుంటా, నువ్వేది ఇస్తే అది కొంటా అంటున్నారు. అట్లాంటి వాళ్ళు దాని తగ్గ న్యాయం చేస్తున్నా, రేట్లు తగ్గించి ఇచ్చేస్తున్నా, క్వాలిటీలు బాగున్నాయి. సూరత్లో ఇచ్చే రేట్లు మీకు గుంటూరులో ఇచ్చేస్తున్నా. షాపు విజిట్ చేయండి, ఎన్ని రకాలు ఉన్నాయి. ఇరవై వేలు అంటే మీకు అరగంటలో కొనిపిస్తే చాలా రకాలు ఉన్నాయి. క్యాట్లాగ్స్, కాంబో ప్యాక్లు, జార్జెట్లు, ఫ్యాన్సీలు, జిమ్మీచూలు చూపిస్తున్నా కదా వీడియోలో ఎన్ని మోడల్స్. ఓకేనా?
సో ప్రైస్ వచ్చేసరికి three double nine into twelve.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది. Apple georgette అండి. ఈ క్లాత్ పేరు యాపిల్ జార్జెట్ అంటారు.
Apple. Okay.
ఈ కంపెనీ పేర్లు వాస్తవంగా బయటికి చెప్పకూడదు, కానీ మేము ఎందుకంటే కస్టమర్లు తెలిస్తేనే షాపు విజిట్ చేస్తారు అన్న కొద్దిగా ఎక్కువ స్టాక్ కొంటా ఉంటున్నారు. బేళ్ళు బేళ్ళు అయిపోతుంది సార్.
ఓకే.
అంటే అభిరామి కంపెనీ ఏడు వందల ఎనభై రూపాయలు.
Wow.
మీకు మార్కెట్ లో ఉండదు, ఉన్న ఈ రేట్ అమ్మరు. కుందన్స్ కట్ వర్క్, అసలు షైనింగ్ వేరండి, భలే ఉంది శారీ. రెండు చేతులకి, సారీ అండి, ఇది మొత్తం నెక్ మీద ఇస్తాడండి. Back side, Back side మొత్తం వర్క్, మళ్ళీ హ్యాండ్స్ కి వస్తుంది.
Okay okay.
క్యాట్లాగ్ ఫోటో ఇచ్చాడు, సూపర్ గా ఉన్నాయి. Six colours combo pack. మీరు మార్కెట్ లో ఈ కంపెనీ కనుక్కోండి, ఈ రేటుకి అసలు అయితే అమ్మరు. ఒరిజినల్ ఒరిజినల్ క్వాలిటీ, స్మూత్ గా మంచి షైనింగ్ ఉంది. మొత్తం నక్షత్రాలతో చుట్టూతో కుందన్స్ తో రెండు చేతులకి వర్క్ ఇస్తాడు. బ్యాక్ సైడ్ ఇదిగోండి, ఇది నెక్ అంటే రౌండ్ నెక్ మీద కుందన్ వర్క్.
ఓకే.
అది పెళ్లిళ్ళకి ఫంక్షన్స్ కూడా బాగుంటాయి. కేవలం ఏడు వందల ఎనభై రూపాయలు.
మేడం.
లేస్ కూడా.
మిలిటరీ గ్రీన్, రాణి కలరు, మస్టర్డ్ ఎల్లో, నెమిలి పింజం కలరు, ద్రాక్ష కలరు, నేరేడు పండు కలర్, మ్యాచింగ్ సూపర్, గాజు అనే కలర్. చెప్పండి మేడం.
సో ఇదైతే మనకి వచ్చరికి ఈ సాటిన్ లైన్స్ విత్ మనకి స్వరోస్కి స్టోన్ సూపర్ అండి. అలానే కిందంతా కూడా కట్ బార్డర్ వచ్చేసి మనకి అంతా కూడా మంచి బీడ్స్ అయితే వచ్చినాయి అనమాట. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కంప్లీట్ లైట్
దగ్గర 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 మెరిసిపోతుందండి చీర, మిస్ అవ్వద్దు. నేనైతే జెన్యున్ గా చెప్తున్నా, క్లాత్ అయితే సూపర్ గా ఉంది.
సూపర్ గా ఉంది.
బ్రాండ్ రెండు వేల రూపాయలు అమ్మే చీరల్ని ఏడు వందల ఎనభై రూపాయలు.
కేవలం ఏడు వందల ఎనభై రూపాయలు.
స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్క షాపు విజిట్ చేయండి, మీరు హ్యాపీగా నవ్వుతూ కొనుక్కెళ్తారు. నేను చూపించే కలెక్షన్ లాభాలు కూడా మంచి ప్రాఫిట్ వస్తుంది. ఫెస్టివల్ కి వస్తూనే ఉంటాయి ఐటమ్స్ మన దగ్గర, మీకు తెలియదే ఉంది మేడం.
అవును.
జిమ్మీచులో వడ్రానం ఇస్తాడు, మగ్గం వర్క్ ఇస్తాడు, రెండు చేతులు full heavy work, catalogue combo pack అండి, సూపర్ గా ఉంది.
వావ్.
ఆడపిల్లలు చూస్తే ఫిదా అయిపోవాల్సిందండి, సూపర్ గా ఉన్నాయి. పెళ్లిళ్ళకి ఫంక్షన్స్ కి మనం ఇచ్చే రేట్ కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు. ఇది రఘువంశీ వాళ్ళ రేట్ అండి, అందుబాటులో ఇస్తున్నాము. ఆరు చీరలు సూపర్ ఆని ముచ్చాలేది.
సూపర్ ఆనిముత్యాలు.
పెళ్లిళ్ళకి ఫంక్షన్ మన ఇంటి ఆడపిల్లలకి మనం ఎలా తీసుకుంటాం అట్లాంటి కలెక్షన్ ఇస్తున్నా. సూరత్లో ఇచ్చే రేటు మీకు గుంటూరులో ఇస్తున్నా.
ఓకే.
చుట్టూతా silver cut work, designery pattern, మొత్తం ఎంబ్రాయిడింగ్ అండి. మొత్తం ఇది కుందన్స్ టైపు, మొత్తం ఎంబ్రాయిడింగ్, రెండు చేతులు వర్క్, వడ్రాను.
అవును.
ఏమండి కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో.
కలర్ఫుల్ గా ఉన్నాయి.
లావెండర్ కలర్, పిస్తా గ్రీన్, డార్క్ ఆరెంజ్ కాంబినేషన్, ఎమరాళ పచ్చ, black ash colour combination, pink రాణి కాంబినేషన్.
సూపర్ ఉన్నాయి కలర్స్, చాలా బాగున్నాయి.
చాలా లుకింగ్ ఉందండి. ఈ వర్క్ కూడా క్రాస్ గా ఎక్కువ వర్క్ ఇచ్చాడు.
అసలు షైనింగ్ భలే ఉంది ఈవినింగ్ పార్టీస్ లో.
లైట్ వెయిట్ అండి, యాభై గ్రాములు కూడా లేదు, కానీ కడితే మాత్రం ఐదు వేల రూపాయలు చీర ఉన్నట్టే.
బా అసలు లైట్ వెయిట్ పూర్తిగా.
చాలా క్లాస్ ఉంది. నేనైతే జెన్యున్ గా చెప్పాను ఫ్రెండ్స్, మంచి కలెక్షన్ మీకు అందుబాటులో ఇస్తున్నా. ఓకేనా? ఎలా ఉందండి?
డబుల్ ఓకే, చాలా బాగుంది.
వడ్రానంతో సహా ఇచ్చాడు మ్యాచింగ్, బాగుంది ఐటమ్ కూడా.
ఎంత పడుతుందండి?
కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు.
Super price.
జెట్టు డిజైనరీ ప్యాటర్న్ ఒక రేంజ్ లో ఉందండి. వెయ్యి రూపాయలు అమ్మపోతే ఇక అనవసరం అండి బట్టల వ్యాపారం. కేవలం ఐదు వందల రూపాయలు.
ఓకే.
మీ అందరికి ఫిదా. అసలు ఐటమ్ కొత్తది ఇస్తున్నా, మోడల్ బాగుంది. రఘువంశీ ఇట్లా ఇలాంటి కలెక్షన్ ఉందా అనుకోవాలా. ఎలా ఉందండి క్వాలిటీ? పదహారు ఇంచెస్ బార్డర్, మొత్తం థ్రెడ్ వర్క్, దగ్గర దగ్గరగా మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్, సీక్వెన్స్ వర్క్.
క్వాలిటీ మెత్తగా ఉంది.
ఒక శారీలో ఐదారు కలర్స్ పేస్టల్ కలర్స్ ఇచ్చాడు.
అవును, ఫస్ట్ ఆఫ్ ఆల్ మెత్తగా ఉంది ఫస్ట్.
క్వాలిటీ బాగుందండి, క్వాలిటీ బాగుంది, కస్టమర్లు ఇష్టపడుతున్నారు. సరే నాలుగు చీరలు కొందాం అనుకుని కూడా బ్యాగ్ బ్యాగ్ ఇచ్చేసేయండి.
అంతేగా మరి, ఆడవాళ్ళకి ఏంటంటే ఎక్కువసేపు కట్టుకోగలగాలి.
శారీ బాగుంది. ఇవి ఎనిమిది కలర్స్ ఇలా కాంబో ప్యాక్ వస్తాయండి, ఎనిమిది కలర్స్.
ఇట్లా ఎయిట్ డిజిటల్సా?
వీళ్ళకి పెట్టుబడి తక్కువతో లాభాలు వచ్చేది చూసి నేను ఇచ్చే కలెక్షన్ వేరండి, కొద్దిగా డిఫరెంట్ గా చేస్తాను, ఐటమ్ కూడా ఇష్టపడతారు. ఇప్పుడు జనరల్ గా ఈ రెండు వందల యాభై మూడు వందలు అంటే ఒక కాన్సెప్ట్. ఇవన్నీ క్యాటలాగ్స్ ఏంటంటే సార్ కస్టమర్స్ ఎడ్యుకేటెడ్ ఉద్యోగస్తులు కొద్దిగా మమ్మాయి బెట్లు మంచి కావాలంటారు చూసి అట్లాంటి మోడల్ చూపిస్తున్నాను. ఓకేనా? కలెక్షన్ బాగుంది.
సూపర్.
ఇది బ్లాక్ ఆరెంజ్, ఇదిగోండి ఇట్లా శారీ శారీకి matching, orange green, chocolate colour, దూప్చాయ్ colour, magenta pastel colours, సంపంగి రంగుకి ఎల్లో కాంబినేషన్, గులాబీ పూలు, నెమిలి బెంజిన్ కలర్.
Orange green. Okay okay
మీరు ఏది పట్టుకున్నా సరే శారీ బాగాలేదన్న మాట లేదు.
super.
ఏ కలర్కి ఆ కలర్ ఉంది, క్లాస్ గా ఉంది శారీ. ఏ చీరైనా ఐదు వందల రూపాయలు.
ఐదు వందల రూపాయలు కేవలం.
ఎలా ఉందండి, భలే ఉందండి శారీ.
మెత్తగా ఉంది, క్వాలిటీ మాత్రం అదిరిపోయింది.
సూరత్లోనే ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీలు అండి. ఎనిమిది రంగులు కాంబో ప్యాక్.
ఉమ్, ఉమ్,
పల్లోకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదు.
ఉమ్,
స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు రండి. స్టాక్ నచ్చంగానే ఆర్డర్ పెట్టుకోండి.
ఉమ్. ఓకే.
ఫోన్ పే, గూగుల్ పే ద్వారా కూడా పంపిస్తాను.
ఉమ్,
డబ్బులు రెడీగా ఉంటేనే మా వాట్సాప్ పెట్టండి. ఓకేనా?
ఉమ్.
Thank you అండి.
ఓకే.
వరలక్ష్మి పట్టు చీరలు అంటే మీకు తెలియని కాదు, ధర్మవరంలో మగ్గాల దగ్గర నుంచి తెస్తాం.
ఉమ్, ఉమ్.
కేవలం పన్నెండు వందల రూపాయలు.
ఓకే.
పన్నెండు వందలకి బంపర్ ఆఫర్ పెట్టానండి.
ఉమ్,
ఐదు వందల చీర తెచ్చి ఇప్పుడైతే నా దగ్గర నలభై చీరలు మాత్రమే ఉన్నాయి. స్టాక్ రెడీగా ఉంది.
ఉమ్.
కేవలం ఆరు వందల రూపాయలు.
కేవలం ఆరు వందలు.
శ్రావణ మాసంకి పెళ్లిళ్ళ సీజను, పట్టు చీరలు అంటే మా షాప్లోనే ఫేమస్.
ఉమ్.
మ్యాచింగ్ చూడండి ఎలా ఉన్నాయో.
సూపర్.
బంగారంతో నేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. బచ్చల పండు, వైలెట్, డార్క్ చిలక బచ్చ గ్రీను, గోల్డ్ స్పాట్ కలరు.
ఉమ్.
ఈ డిజైన్ మ్యాచింగ్ కి నాలుగు కలర్స్. ఇలా సెట్ వైజ్ కొనే వాళ్ళకే నేను హోల్సేల్ గా ఇస్తా కేవలం ఆరు వందలు.
కేవలం ఆరు వందలు.
పద్దెనిమిది ఇంచెస్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ ఏ మాత్రం తగ్గేదేలా. మన ఇంటి ఆడపిల్లలకేం తీసుకోండి.
ఉమ్,
ఇది బిగుసుగా మందంగా ఏ మాత్రం ఉండదు.
ఉమ్,
నైస్ గా సూపర్ గా ఉంటది.
ఉమ్,
ఇక్కడిక్కడ బట్టల కొట్లోళ్ళే తీసుకెళ్తున్నారు.
ఉమ్,
ఆరు వందలకు వచ్చే చీరలే కాదండి అది.
ఉమ్,
అలాంటి చీరలు బంగారంతో తెచ్చిన చీరలు మీకు ఇస్తున్నాం.
ఉమ్,
నిజంగా చెప్పాలంటే మా సరుకు బంగారం.
ఉమ్,
వరలక్ష్మి పట్టు చీరలు, చిన్న చిన్న గులాబీలు, ముద్ద జరీ బార్డర్.
ఉమ్.
ఇదిగోండి, ఇది నెమళ్ళతో ఇచ్చాడు. ఇది ఇంకొక మ్యాచింగ్ చూడండి మేడం.
అవును.
శారీస్ చూడండి, నెమళ్ళు, కమలం పువ్వులు, కడ్డీ బార్డర్, నెమళ్ళతో గ్యాప్ బార్డర్ తో ముద్ద జరీ, బాటిల్ గ్రీన్, బచ్చల పండు, వైలెట్, డార్క్ మెరూన్.
ఉమ్.
ఇదొక మ్యాచింగ్ అండి. మళ్ళీ చూడండి ఇంకొక డిజైన్, ఇది కూడా సూపర్ గా ఉంది.
ఓకే.
ఎలా ఉందండి చీర? మనం పెట్టిన డబ్బులు ఎంత, ఎంత పెద్ద బార్డర్, మందంగా లేదండి, నైస్ క్వాలిటీ.
Very nice. ఉమ్, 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 ఉమ్,
పొరపాటు కూడా ఈ రేటుకి రాదు. ఏదైనా సరే చీర చేయటం ఆరు వందలు.
ఉమ్,
ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు వస్తుంది.
ఉమ్,
ధర్మవరం పట్టు చీరలు అంటారండి, వరలక్ష్మి పట్టు అంటారు.
ఉమ్, ఉమ్,
శారీ సూపర్ గా ఉంది. సార్ మా ఊరు కొద్ది దూరం అండి, స్టాక్ ఉంటుందా లేదా అని చెప్పి కొంతమంది వీడియోలో మెసేజ్లు పెడుతున్నారు.
ఉమ్,
దూరంగా అయితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
ఉమ్,
ఇదొక సెట్, ఇదొక సెట్, అట్లా బిల్లు పెట్టేస్తాను.
ఉమ్, ఉమ్,
ఫోన్ పే చేయండి, బస్ పార్సల్ చేసి ఎల్ఆర్ నెంబర్ పెడతా.
ఉమ్, ఉమ్.
నలభై చీరలు రెడీగా ఉన్నాయి. స్టాక్ అయితే సూపర్ మేడం. జెన్యున్ గా చెప్పండి, మీరు వీడియో పెట్టారని కానీ వీళ్ళు ఇచ్చిన డబ్బులకి ఇది న్యాయమా కాదా?
జెన్యున్గా చాలా బాగుంది. ఉమ్. చాలా న్యాయం.
బరువే లేదు, చీర నైస్ గా ఉంది, Smooth quality, shining అయితే దగ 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 మెరిసిపోతుంది.
అవును. And smooth quality. ఉమ్. అవును. ఉమ్.
ఇది పెయింటింగ్ కాదండి, మొత్తం మగ్గాల దగ్గర నేసింది.
ఉమ్.
వరలక్ష్మి పట్టు చీరలు ఆఫర్ పెట్టానండి. ఏ చీర అయినా ఆరు వందల రూపాయలు. Thank you అండి. మన వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షాపు రండి.
ఉమ్.
రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు.
ఉమ్.
ఈ షాప్ గుంటూరులో ఉంటది. బస్ స్టాండింగ్ నుంచి కిలోమీటర్ దూరంలో వైష్ణవి హోల్సేల్ మార్కెట్ అని ఉంటది.
ఉమ్.
తొంభై ఒకటి తొంభై రెండు షాప్ నెంబరు. మీ అందరి సపోర్ట్ నాకు కావాలా, మీరు బాగుండాలి, మీరు మా కస్టమర్లు, మీరు మీరు బాగుంటే మేము బాగున్నట్టే.
ఓకే. ఉమ్.
Thank you అండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. కొత్త కొత్త రకాలు వస్తూనే ఉంటాయి.
తప్పకుండా. ఉమ్.
Thank you sir.
Thank you so much అండి.